అందరికీ నమస్కారం అండి. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మన ఆంధ్ర రాష్ట్రంలోని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని ఈ వారం అంతా కూడా వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి చూద్దాం. బంగాళాఖాతంలోని ఏర్పడిన అల్పపీడనం, అంటే గత వారంలో ఏర్పడిన అల్పపీడనం ఇంకా అది తీరం దాటకుండానే నైరుతిగా వచ్చి మరలా మధ్య బంగాళాఖాతంలోకి వెళ్ళి మరలా దగ్గరగా ఇటువైపు రావడం జరిగింది. అంటే స్థిరంగా అది తిరుగుతూ ఉంది, చక్కర్లు కొడుతుంది అని చెప్పుకోవచ్చు. దీని ప్రభావం వల్ల రానున్న 3-4 రోజుల్లో కోస్తా తీర ప్రాంతాల్లోని తేలికపాటి నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లా నుంచి తిరుపతి వరకు ఉండే ఈ కోస్తా ప్రాంతాలన్నీ కూడా తేలికపాటి నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. నా ఈ ఛానల్కి మొదటిసారి ఎవరైనా విచ్చేసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో నా వీడియో మొదట మీకే వస్తుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ శాటిలైట్ ఛాయాచిత్రాన్ని మనం గమనించినట్లయితే అది వాయుగుండం మధ్య బంగాళాఖాతంలోకి వెళ్ళి మరలా తమిళనాడు వైపు ప్రయాణించడం జరుగుతుంది. దీని ప్రభావం వలన మనకి రానున్న రోజుల్లో కోస్తా జిల్లాలోని వర్షాలు పడతాయి. అయితే మనకి ఈ అల్పపీడనం కొత్తగా ఏర్పడింది కాదు, గత వారంలో ఏర్పడిన అల్పపీడనమే. ఇది బలహీన పడుతుంది, తీరాన్ని దాటుతుంది అని అనుకున్నాం కానీ దాటలేదు, అదేవిధంగా ప్రయాణిస్తుంది. ఇది ప్రస్తుతానికి స్థిరంగా నెమ్మదిగా చెన్నై వైపు అంటే తమిళనాడు తీరం వైపుకు ప్రయాణిస్తుంది. కనుక రానున్న రోజుల్లో వర్షాలు అనేవి మనకి నమోదవుతాయి. అంటే రేపు ఉదయం నుంచి మనకి క్లియర్గా అది కనిపిస్తుంది. ఇదే అల్పపీడనము శనివారం, శుక్రవారం వరకు వర్షాలు నమోదయ్యి ఆ తర్వాత 2 రోజులు గ్యాప్ ఇచ్చి మరలా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ చేయడానికి రెడీ అవుతుంది. అది మనం ఈ ఛాయాచిత్రంలో కూడా చూసి గమనించవచ్చు. ఆ ఎల్లో ప్రాంతం అంతా కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక్కడ ఈ అల్పపీడనము కదిలే మూమెంట్ చూసుకుంటే ఉత్తర కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లోని వర్షాలు నమోదవుతాయి. అదేవిధంగా దక్షిణ కోస్తా ప్రాంతంలో కూడా వర్షాలు నమోదవుతాయి. ముఖ్యంగా రేపటి నుండి మొదలుకొని మరొక రానున్న 3 రోజుల పాటు వర్షాలు అనేవి విస్తారంగా పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ముఖ్యంగా 24, 25, 26 ఈ
డేట్లలో ఉత్తర కోస్తా ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతాయి. అదేవిధంగా ఆ తర్వాత రాబోయే రోజుల్లో దక్షిణ కోస్తా ప్రాంతాల్లోని వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ అల్పపీడనము వాయుగుండంగా మారి వాయుగుండం నుంచి మరలా అల్పపీడనంగా మారి స్థిరంగా కొనసాగుతుంది. దీని ప్రభావం వల్ల చలిగాలులు, విపరీతమైనటువంటి చలిగాలులు కోస్తా ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పార్వతీపురం మన్యం ప్రాంతం అన్నమాట, శ్రీకాకుళం, అదేవిధంగా అనకాపల్లి, వైజాగ్ ఈ ప్రాంతాలన్నీ కూడా చల్లని గాలులతో నిండి ఉంటాయి. అదేవిధంగా దాంతోపాటు వర్షపాతం కూడా ఉంటుంది. ఆల్రెడీ ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి శ్రీకాకుళం, పార్వతీపురం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి ఈ ప్రాంతాల్లో రైతులు ఆల్రెడీ చాలా ఇబ్బంది పడ్డారు, నష్టాన్ని కూడా చూశారు. అయితే మరొక 3 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. కనుక అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాం. ఇక్కడ ప్రస్తుతానికి 24, 25, 26 ఈ 3 రోజుల్లో మన వైజాగ్ నుంచి శ్రీకాకుళం, అనకాపల్లి ఈ ప్రాంతాల్లోనే వర్షపాతం నమోదవుతుంది. ఆ తర్వాత తగ్గుముఖం పడుతుంది. ఆ తర్వాత దక్షిణ కోస్తా ప్రాంతాలైనటువంటి పల్నాడు, నెల్లూరు, ఒంగోలు, తిరుపతి ఈ ప్రాంతాల్లోని వర్షపాతం నమోదవుతుంది. అయితే 24 నుంచి 25 తేదీ ఈ ప్రాంతాల్లో అసలు తేలికపాటి వర్షాలు కాదు కదా, చిన్న చిరుజల్లులు మాత్రమే కురిసే అవకాశం ఉంది. ముందు విడతగా శ్రీకాకుళం నుంచి వైజాగ్ వరకు, రెండో విడత కింద మనకి విజయవాడ నుంచి తిరుపతి వరకు ఈ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ అల్పపీడన ప్రభావం వలన తెలంగాణ రాష్ట్రాల్లోని తేలికపాటి వర్షాలు అక్కడక్కడ చెదురుమదురుగా పడతాయి. అంతేగాని ఈ అల్పపీడన ప్రభావం అయితే పూర్తిగా ఉండదు. కనుక తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా వర్షపాతాలు చాలా తక్కువలో నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చివరి వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటుంది. కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much. Be safe.
ఈ వాతావరణ విషయాలే కాకుండా ప్రపంచ నలుమూలలా జరిగే ప్రకృతి వైపరీత్యాలన్నీ కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇన్సిడెంట్ ప్రతి ప్రాంతంలో జరిగింది మీకు వీడియో రూపంలో ఈ ఛానల్లోనే లభిస్తుంది.